Welcome to SR Media. Visakha steel plant ప్రైవేటీకరణ ఆపాలని కోరుతూ కార్మిక సంఘాలు నిరసనకు దిగారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. వీరికి వామపక్షాలు సైతం మద్దతు ప్రకటించాయి. రోడ్డుపై బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపకపోతే ప్రజా పోరాటానికి సిద్ధమంటూ హెచ్చరించారు. నిరసన తెలుపుతున్న కార్మిక సంఘాల నేతలను పోలీసులు అడ్డుకున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పి కూటమి నేతలు అధికారంలోకి వచ్చారని, ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారని ప్రశ్నించారు. మేము చేస్తున్న పోరాటానికి ప్రభుత్వం సహకరించడం లేదని ఆరోపించారు కార్మిక సంఘాలు.
అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యాన అన్ని ప్రాంతాల్లో కూడా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ కూడా ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఏదైతే 32 మంది బలిదానం సాధించుకున్న విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని మరి గత అనేక 2000 సంవత్సరాల పైనుంచి కూడా 2000 సంవత్సరాల రోజుల నుంచి నేటి వరకు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న ప్రభుత్వం నిమ్మకి నీరు ఎత్తినట్టే ఉంది. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు ఆ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే కురవానపాలెం ఉందో కురవానపాలెంకి వచ్చిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ ఉక్కుని మేము కాపాడుతామని చెప్పిన చంద్రబాబు నాయుడు అఖిలపక్షంగా మొన్న వెళ్ళి విజయవాడ లెటర్ ఇచ్చినప్పుడు కూడా దాని మీద ఎటువంటి స్పందన లేదు. ఈ రోజు మరీ అన్యాయంగా కూటమి ప్రభుత్వం అనేది వ్యవహరిస్తుంది. విశాఖ ఉక్కు బలిదానంతో సాధించుకున్న అలాగే 64 గ్రామాలు 26,000 ఎకరాల భూమి అనేది ఇచ్చారు. ఈరోజు నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు. ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు మీ యొక్క ఏదైతే సపోర్ట్ తోటి అక్కడ నరేంద్ర మోడీ అక్కడ పరిపాలన చేస్తున్నాడు కాబట్టి మీరు గట్టిగా నొక్కి ఒక్కడి ఏదైతే ఉందో విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి, లేదా వీళ్ళు అంటే శైలిలో వీళ్ళు చేయాలని అఖిలపక్ష కార్మిక సంఘాలు ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.
కాబట్టి 1265 రోజులైంది. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం విశాఖ ఫర్నిచర్ మొత్తం మూసివేయడం జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ కార్మిక వర్గం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. వాస్తవంగా స్టీల్ ప్లాంట్ కి రక్షణ ప్రత్యేక నిధులు ఇవ్వాలని, అలాగే స్టీల్ ప్లాంట్ కి నిధులు ఇవ్వాలని, ఈ స్టీల్ ప్లాంట్ కానీ మూతపడ అదాని అంబానీకి ఇస్తే దేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వ ప్రజానికి అందరూ కూడా తరిమి తరిమి కొడితే ఈ రోజు స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఎంపీలు ఎమ్మెల్యేలు కేంద్రాన్ని అడగాలని, లేని పక్షాలు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా రోడ్డు మీద తిరగకుండా మేము చేయడం అనేది జరుగుతుంది. అందుకని పెద్ద ఎత్తున కొనసాగుతుంది. కావున ఈ రాష్ట్ర రాకను జయప్రదం చేసిన కార్మిక వారం కోరితే ప్రధానించిన అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
సొంత గనులు కేటాయించాలని, స్టీల్ ప్లాంట్ సామర్థ్యాన్ని పెంచాలని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆలోచనని కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాస్తారోకో కార్యక్రమం, నిరసన కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువ్యాలీ పార్లమెంటు కేంద్రంలో ఈరోజు కార్మికులందరితో కలిపి నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, గత ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం కూటమి కార్మికులకు హామీ ఇచ్చింది. స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ కానివ్వం, దాని లాభాల్లో నడిపించే విధంగా మేము కృషి చేస్తాం, మా కోట్లేసి గెలిపించండి అని చెప్పేసి ఈరోజు చెప్పడం జరిగింది. మరి ఏమైంది హామీ అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు సిఐటియు కార్మికుల తరఫున ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు స్టీల్ ప్లాంట్కి బొగ్గు ఆపేశారు. 2 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు. 3 రాష్ట్రంలో ఆపేశారు. రోజుకి గత సంవత్సరం 15 కోట్ల రూపాయలు నష్టం వచ్చేది. ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. కావాలనే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ని నష్టాలు తీసుకొచ్చి ఇది కార్పొరేట్లకు ఆదానికి అమ్మాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. గత సంవత్సరం నుంచి కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈరోజు సిఐటియుగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.